ఫ్రెండ్స్, కొట్టుకున్న TDP YCP నేతలు పరిస్థితి తీవ్ర ఉద్రిక్తం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. పుంగనూరు నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలపై వైకాపా దాడి అంటూ చెప్తున్నారు. చౌడేపల్లి మండలం తెలుగుదేశం అధ్యక్షుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కారు కూడా ధ్వంసం చేశారని అయితే చెప్తూ ఉన్నారు. ఇక్కడ వివరాలు చూస్తే చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో వైకాపా నాయకులు కార్యకర్తలు రెచ్చిపోయారు. చౌడేపల్లి మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గువ్వల రమేష్ రెడ్డి వాహనాన్ని ధ్వంసం చేయడంతో పాటు నిలువరించడానికి ప్రయత్నించిన తెలుగుదేశం కార్యకర్తలపై దాడి చేశారంటున్నారు. తెలుగుదేశం కార్యకర్తలు కూడా ధీటుగా స్పందించడంతో మండలంలో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. వివరాలు చూస్తే తెలుగుదేశం మండల అధ్యక్షుడు గువ్వల రమేష్ రెడ్డి శనివారం రాత్రి బోయకొండ ఆలయం దిగువన TDP కార్యకర్త జన్మదిన వేడుకలు నిర్వహించి అనుచరులతో కలిసి ఇంటికి బయలుదేరారు. మార్గమధ్యంలో బోయకొండ క్రాస్ వద్ద వైకాపా కార్యకర్తలు రెచ్చగొట్టేలా జెండాలు ఏర్పాటు చేశారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో వాగ్వాదానికి దిగారు. ఇది ఘర్షణకు దారితీసింది. ఈ క్రమంలోనే వైకాపా కార్యకర్తలు కర్రలు రాళ్లతో రమేష్ రెడ్డి కారుపై దాడి చేసి ధ్వంసం చేశారు. TDP కార్యకర్తలు సైతం ప్రతిగా రాళ్లు రువ్వారు. ఎక్కడైనా తిరిగే హక్కు తమకు ఉందని బదులిచ్చారు. ఈ ఘటనలో TDP కార్యకర్తలు ఆదిశేషు, గణపతి, సునీల్ కుమార్ గాయాలయ్యాయి. వైకాపా కార్యకర్తలు ఇద్దరికి దెబ్బలు తగిలాయి. విషయం తెలుసుకున్న పోలీసులు ఇరు వర్గాల కార్యకర్తలను అదుపులోకి తీసుకుని వారిపై కేసులు పెట్టారు. ఇరు పార్టీలపై ఏ ఏ సెక్షన్ల కింద ఎవరిపై కేసులు నమోదు చేశారో చెప్పాలని అడిగితే వారైతే స్పందించలేదంటున్నారు. ఉన్నతాధికారులు వెల్లడిస్తారని మాత్రమే పేర్కొన్నారు. రమేష్ రెడ్డితో పాటు మరికొందరిపై హత్యాయత్నం కేసు నమోదు చేసినట్లు సమాచారం. వైకాపా నాయకులపైన కూడా కేసులు పెట్టినట్లయితే తెలుస్తోంది.